మత్తి సువార్త మూడవ అధ్యాయం ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది వారు మనసు పొందుడని యోదయ అరణ్యములో ప్రకటించుచుండెను ప్రభువు మార్గము సిద్ధపరుచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవయ్యునొక శబ్దము అని ప్రవక్త అయిన ద్వారా చెప్పబడిన వాడితడే ఈ యోహాను వంటే రోమముల వస్త్రమును మొలచుట్టు తోలుదట్టియు మొలచుట్టూ తోలుదట్టియు ధరించుకునివాడు మిడతలును అడవి తేనెయు అతనికి ఆహారము ఆ సమయమును ఎరుసెలేము వారును యోధ వారందరూను యోర్ధాను నది ప్రాంతముల వారందరూను అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్ధాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి అతడు పరిశయయులలోనూ సర్దుకయ్యలలోనూ అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి సర్పసంతానమా రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడవడు మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది మంచి ఫలం ఉంచబడి ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పాను ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మము పొందుటకు యేసు గలలయా నుండి అర్ధాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చాను అందుకు యో యోహాను అందుకు యోహాను నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచను గాని యేసు ఇప్పటికీ కానిమ్ము నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చటం మనకు తగ్గి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చను గనుక అతడు అలాగూ కానిచ్చాను యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చాను ఇదిగో ఆకాశము తెరవబడను దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుచును ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చాను